నాలుగోసారి రాష్ట్ర ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారోత్సవం చేసినటువంటి మాన్యశ్రీ నారా చంద్రబాబు నాయుడు కి హార్దిక శుభాకాంక్షలు తెలియజేసిన 33వ డివిజన్ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు సుంకర రాజేంద్ర రాయల్ చంద్రబాబు నాయుడు కేబినెట్ మంత్రులుగా ప్రమాణ స్వీకారం చేసినటువంటి సభ్యులకు హార్దిక శుభాకాంక్షలు తెలియజేశారు.
కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు ఈ రోజు పొంది ముఖ్యమంత్రి వర్యులుగా పదవి బాధ్యతలు స్వీకరించినటువంటి నారా చంద్రబాబు నాయుడికి శుభాకాంక్షలు తెలియజేశారు. 33వ డివిజన్ ప్రజలు నాపై నమ్మకం ఉంచి తిరుపతి శాసనసభ్యులు ఆరణి శ్రీనివాసులకి ఓటు వేసినందుకు కష్టపడిన కార్యకర్తలకు ప్రత్యేకించి కృతజ్ఞతలు తెలియజేశారు. వార్డు ప్రజలకు నిత్యం అందుబాటులో ఉంటూ శాసనసభ్యులు ఆరణి శ్రీనివాసులు సహాయకారాలతో ఉన్నత డివిజన్గా చేయడానికి కృషి చేస్తానని సుంకర రాజేంద్ర రాయల్ తెలియజేశారు. గతంలో సుంకర రాజేంద్ర రాయల్ తెలుగుదేశం పార్టీ తిరుపతి పట్టణ కార్యదర్శిగా సేవలందించారు. అనంతరం ప్రసంగించారు.
తెలియజేస్తున్నాం. ఈరోజు మన కలియుగ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు తీసుకుని దేశ ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టి మొట్టమొదటగా ఎన్నికల్లో ఇచ్చినటువంటి వాగ్దానం ప్రకారము మొట్టమొదటి సంతకమైనటువంటి డిఎస్సి, అదేవిధంగా 5 సంతకాలు ల్యాండ్ యాక్ట్ అని, అదేవిధంగా 4,000 రూపాయల పెన్షను, ఇతరత్ర హామీలను నెరవేరుస్తున్నందుకు వారికి ప్రత్యేకంగా మా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. నిన్న ముఖ్యమంత్రితో పాటు ఎన్డీఏ కూటమిలో ఉన్నటువంటి మంత్రివర్గ కూటమి అందరూ కూడా ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది. వారందరూ కూడా మా హార్దిక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. నిన్న జరిగినటువంటి ఎన్నికలలో 33వ డివిజన్ నుండి అత్యధిక మెజారిటీతో జనసేన అభ్యర్థి అయినటువంటి శ్రీ ఆరణి శ్రీనివాసులు గారిని గెలిపించడము, ఆ గెలిపించడానికి కృషి చేసినటువంటి ఆ పార్టీ నాయకులు, కార్యకర్తలు, ప్రజలందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. నిన్న ఎలక్షన్లో నమ్మకంతో ఓటు వేసి మన ఆరణి శ్రీనివాసులు గారిని అత్యధిక మెజారిటీతో గెలిపించినందుకు ప్రతి ఒక్క కార్యకర్తకు, ఓటరుకు నమస్కారాలు తెలియజేసుకుంటూ మీ అందరికీ నేను ఎల్లవేళలా అందుబాటులో ఉండి వార్డు యొక్క సమస్యలను వీలున్నంత వరకు సమస్యలన్నింటిని కూడా సాల్వ్ చేయడానికి అధ్యక్షుడిగా నేను పూర్తి బాధ్యత వహించి నా యొక్క కార్యక్రమాలు నిర్వహిస్తానని చెప్పేసి తెలియజేస్తున్నాను.
సో నవ్యాంధ్ర రూపకర్త శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఛార్జీ తీసుకోవడం వలన ఈ రాష్ట్రానికి మేలు జరగడమే కాదు, ఈ యొక్క రాక్షస పాలన నుండి మా యొక్క డివిజన్ నందు జరిగినటువంటి అభివృద్ధి అంటే ఏమీ లేదు. మొత్తం డ్రైనేజ్ కానివ్వండి, అదేవిధంగా పెన్షన్స్ పీకేయడం కానివ్వండి, అమ్మఒడి కోసం అనేసి రేషన్ కార్డులు పీకేయడం కానివ్వండి, ఎలక్ట్రిసిటీ బిల్లులు పెంచడం కానివ్వండి, చాలా వరకు వీళ్ళు అభివృద్ధిని కుంటుపరిచేసి అప్పులు తెచ్చి ఏదో కొద్ది మందికి ఇచ్చి మేము చాలామందికి ఇచ్చి ఈ దేశాన్ని ఉద్ధరించినామని చెప్తున్నారు. ఇది పూర్తిగా అబద్ధం. మేము గతంలో నేను అధ్యక్షుడిగా 25 సంవత్సరాలుగా ఉంటున్నాను. అయితే మొన్నటి వరకు కూడా 0% చేసాం. అంటే ఎవరికి పెన్షన్ లేదనో రేషన్ కార్డు లేదని అనేటువంటి మాట లేకుండా చేసాము. వీళ్ళు వచ్చిన తర్వాత అందరినీ ముంచేసి కరెంట్ ఛార్జీలుని ఇంకోటని ఇంకోటని కారణాలుగా చూపెట్టి పెన్షన్ తీసేయడం, అదేవిధంగా అమ్మఒడిలు తీసేయడం, అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేయకపోగా అప్పులైతే మాత్రం దండిగా చేశారు. కానీ ప్రజలకు ఎటువంటి సహాయం చేయలేదు. రోడ్లు కానీ, డ్రైనేజ్ కానీ, ఎలక్ట్రిసిటీ కానీ, ప్రజలకి ఏమేమి అవసరమో వాటినన్నింటినీ కూడా తప్పకుండా మేము దగ్గరున్న మా యొక్క నాయకులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి సహకారంతో, లోకల్గా ఉన్నటువంటి మా ఎమ్మెల్యే శ్రీ ఆరణి శ్రీనివాసులు గారి యొక్క సహకారంతో తప్పకుండా ఈ యొక్క వార్డుని అభివృద్ధి చేయడానికి నా శాయశక్తుల ప్రభుత్వ సహకారంతో, ప్రజల సహకారంతో తప్పకుండా నెరవేరుస్తానని చెప్పేసి హామీ ఇస్తున్నాను. ఈ యొక్క ప్రభుత్వ సహకారంతో, ఆరణి శ్రీనివాసులు గారి యొక్క సహకారంతో తప్పకుండా ప్రజల్లో 33వ డివిజన్లో ఉన్నటువంటి ప్రజలందరికీ మేలు జరిగేటట్టుగా ఆ యొక్క వెంకటేశ్వర స్వామి మన ప్రియతమ నాయకులు చంద్రబాబు నాయుడు గారికి, అదేవిధంగా శాసనసభ్యులు శ్రీ ఆరణి శ్రీనివాసులు గారికి, అదేవిధంగా నన్ను నమ్మి ఓటేసి మా యొక్క డివిజన్లో ఉన్నటువంటి ప్రతి కార్యకర్త ఓటర్కి అందరూ కూడా భగవంతుని యొక్క ఆశీస్సులు ఎల్లవేళ ఉండాలని, మీ యొక్క సహకారంతో, ఈ ప్రభుత్వ సహకారంతో తప్పకుండా మనమందరం కూడా అభివృద్ధి అవుతామని చెప్పేసి నేను అభివృద్ధి కావాలని నేను కోరుకుంటున్నాను. ఈ 33వ డివిజన్ ప్రజలందరికీ కూడా చివరిగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఆ యొక్క బాధ్యతలు నెరవేర్చి మనమందరం ఐకమత్యంగా అభివృద్ధి అవడానికి భగవంతుడి ఆశీస్సులతో మనం ముందుకెళ్తామని చెప్పేసి మరొకసారి తెలియజేసుకుంటూ మీ అందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.